హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ప్రతి మంగళవారం మా తొర్రూరు విలేజ్ లో సంత జరుగుతుంది. ఇక్కడ దొరికే కూరగాయలు చాలా తక్కువ ధరకు ఉంటాయి. ఆ కూరగాయల ప్రైస్ ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి. మహబూబాబాద్ డిస్టిక్ లో ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతం ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకొస్తారు రైతులు. ఇక్కడ మనం ఏ వెజిటేబుల్ చూసినా చాలా తక్కువ ధర ఉంటుంది. బీరకాయలు కేజీ ముప్పై రూపాయలు. దోసకాయ ఎంత కేజీ? ఇరవై. చూడండి ఇక్కడ ప్రతి ఒక్క మసాలా దినుసులు అన్ని ఉంటాయి. చూడండి, ఎండు చేపలు కూడా ఉంటాయి. అడవిలో దొరికే బోడకాకరకాయలు తెంపుకొచ్చుకొని ఇలా అమ్ముకుంటారు. బెండకాయ కేజీ ఎంత? ఇరవై ఐదు రూపాయలు. మీరు చూస్తున్న మా తొర్రూరు సంతకు సుమారు నలభై ఏళ్ళ చరిత్ర ఉంది. మా చిన్నతనం నుంచి చూస్తున్నాము. మా విలేజ్ లో సంత ఇది. చూడండి, పది రూపాయలకి కట్ట. ఫ్రెండ్స్, ఈ వారం సంతల్లో ఏవి తీసుకున్నా చాలా క్లీన్ గా ఫ్రెష్ గా ఉంటాయి. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలా మంది ప్రజలు వస్తారు. చూడండి ఫ్రెండ్స్, రెండు కిలోల క్యారెట్ వచ్చేసి అరవై రూపాయలే. చాలా మంది వచ్చి ఇక్కడ తీసుకోవాలి. ముఖ్య రీజన్ ఏంటంటే చూడండి, కొత్తిమీర, పుదీనా జస్ట్ పది పది రూపాయల కట్ట. ఇంత తక్కువ ధరకు ఎక్కడ దొరకవు బయట మార్కెట్ లో. అందుకే వారం సంతకు చాలా మంది ఇష్టపడతారు.